YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఏదో విధంగా మీ ముందుకు వచ్చేయాలని అమ్మ చీరలతో మీ ముందుకు వచ్చేసింది మీ Radhamma. అన్ని అమ్మ చీరలేనండి. అమ్మ గురించి నాలుగు కథలు చెప్పాలనుకున్నాను కానీ అవ్వదండి. ఇవాళ కొంచెం చీరలు ఎక్కువ ఉన్నాయి, వీలైతేనే ఫోటోలు పెడతాం. ఎందుకంటే ఫోటోలు పెట్టడం కొంచెం కష్టంగానే ఉంటుంది. దానికి తోడు నన్ను ఇద్దరు ముగ్గురు పాత వీడియోలో చీరలు అడిగి హోల్డ్ చేసి పెట్టినవి, ప్లస్ నన్ను తర్వాత ఇప్పుడు కూడా అడుగుతానే ఉన్నారు, రేట్స్ ఎంత, ప్రైస్ ఎంత అని అడిగితే నేను సమాధానం సరిగా చెప్పలేకపోతాను. వెంటనే వీడియో రిలీజ్ అయిన వెంటనే మాకు ఆన్సర్స్ వచ్చేస్తాయి, కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ శారీ ప్రైసెస్ అవి గుర్తుండవండి. మళ్ళీ అవి కూడా ఒక రెండు కలిపాము. ఒకవేళ ఆ హోల్డ్లో పెట్టుకున్న వాళ్ళు కానీ ప్రైస్ అడిగిన వాళ్ళు కానీ నేను సమాధానం చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చూసుకుని నచ్చితే తీసుకుంటారా లేకపోతే నేను కుట్టించుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఫస్ట్ ఫస్టే వారాహి నవరాత్రుల్లో ఇదే బ్లౌజ్, ఇది మారింది, ఇది నాది, ఇదేనా మొదలు పెట్టేసింది Radhamma. ఇదేనా? కాదు కాదు, ఇది బెనారస్ శారీ మీది, ఇది బెనారస్ శారీ మీది, కంచిపట్టుదా ఏమో. ఇది బ్లౌజ్ తేడా వచ్చిందో ఏమో అండి, దీనికి మాత్రం బోర్డర్స్ రావాలి, ఎక్కడ తేడా వచ్చింది చూస్తా. ఎస్ మారింది. ఆ నేను ఈ చీర తీసుకోకండి ఎవరు, నచ్చితే ఇస్తా, వారాహి నవరాత్రుల్లో కదా. అమ్మ అయితే చాలా వైభవంగా ఉన్నారు. ఆ చాలా దారుణమైన విషయం, వారాహి అమ్మని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కామెంట్స్ చేస్తూ, ఈ మధ్య ఆ దేవాలయంలో ఏదో ఏమో అమ్మ నిర్ణయం ఏది జరిగినా మనం మాట్లాడకూడదు. కానీ నేను ఒకటి మాత్రం చెప్పాలనుకుంటున్నానండి, వారాహి అమ్మవారు కూడా కాళీలాగా ఉగ్రదేవత అయినప్పటికీ కూడా ప్రేమమూర్తి అండి. ఎంత ప్రేమ అంటే మనం ఎంత ప్రేమగా అమ్మ అని పిలిస్తే మన లలితమ్మన్నా కొంచెం ఆలోచిస్తారు, కానీ వారాహి మాత ఈ ఉగ్రదేవత స్వరూపాలన్నీ ఇంకా ప్రేమగా మనకి తొందరగా, అంటే ఒకటి గుర్తుంచుకోండి, నువ్వు ఇలా ఆరాధన చేసేస్తున్నావు Radhamma, నాకు ఆ అదృష్టాన్ని అమ్మిచ్చారండి. ఆ జీవితాన్ని నేను ఒక సిస్టమ్గా మార్చేసుకున్నాను. నేను ఈరోజు మీకు అందరికీ ఒక గృహస్థాశ్రమంలో ఉన్న ఒక గృహిణిగా మీకు కనిపిస్తూ ఉంటాను, కానీ నేను నా జీవన విధానం ఒక్క రెండు మాటల్లో మీకు తెలియచేయాలనుకుంటున్నాను. చీరలకు వచ్చి ఈ విషయాలన్నీ కూడా చెప్పడం చాలా అవసరం అని అనిపించింది. ఆ నేను ఎలా అంటే అండి, ఎవరిని ముట్టుకోనండి. ఈ గత సిరిహాసిని అమ్మ స్వరూపంలో మన అమ్మవారు మన ఇంటికి వచ్చేసిన ఆ తర్వాత నా జీవిత విధానం మొత్తం మారిపోయింది. అంతకుముందు నేను నార్మల్గానే బ్రతికాను, గత మూడేళ్లుగా మాత్రం మొత్తంగా మారిందండి నా లైఫ్. ఒక ఋషులు మహర్షులు అడ అరణ్యాలలో ఎలా బ్రతుకుతారో అలాగా నా మానసిక స్థితి ఉందండి. మీకు పైకి కనిపించే ఈ మేకప్లు, ఈ రంగులు, ఈ పట్టు చీరలు, ఈ నగలు ఇవేవి నాకు మానసికంగా అంటుకోవు. నేను మీకు మామూలుగా కనిపిస్తా ఉంటాను, కానీ మానసికంగా నన్ను అమ్మవారు ఒక మెట్టు కొంచెం పైకి ఎక్కించారు. అది తెలియచేయాలనుకుంటున్నా. ఒక నార్మల్గా ఒక గృహంలో ఇటువంటివన్నీ సాధ్యమా అంటే నాకు ఒక్కదానికి ఈ కాలంలో సాధ్యమైంది అని మీకు తెలియచేస్తున్నా. అసలు పూజలు అన్నవి భర్త చేస్తాడు, భార్యకే కాదు అనే ఒక సాంప్రదాయం వెళ్ళిపోతున్న తరుణంలో నేను మీకు అమ్మవారిని నా ఇంట్లో ప్రతిష్ఠించుకుని మీకు చూపించడం వల్ల ఒక విధంగా చూస్తే అండి, సమాజాన్ని తప్పుగా నేను తప్పుదారి పట్టించిన దాన్ని అవుతానేమో, అది తప్పుగా నేను బ్రతకటం లేదు, నేను నిజాయితీగా బ్రతుకుతున్న మూలానే అమ్మవారు నా దగ్గరికి వచ్చి నాతో అమ్మ నాకు అదృష్టాన్ని కల్పించి పూజలు అందుకుంటున్నారు అని చెప్పేసి ఆ అర్థం చేసుకోండి. నేను నియమనిష్టలు ఎలా ఉంటాయి అని తెలియజేస్తున్నా. నా ప నేను పడుకునే పక్క దగ్గర నుంచి ప్రతిదీ సెపరేట్ అండి. నా కూతురు కానీ మా మా వాళ్ళు కానీ నన్ను ముట్టుకోవాలంటే వాళ్ళు దేవాలయంలోకి వెళ్ళి ఒక అమ్మవారి దగ్గరికి వెళ్తే ఎలా నిష్టగా ఉంటారో తలస్నానాలు చేసి అలా ఉంటారు. ఒకసారి మా పాప కనుక తలస్నానం చేసి నా దగ్గరికి వచ్చి ముట్టుకోవాలంటేనే ముట్టుకుంటుంది ఈ మూడేళ్ల నుంచి. ఇది నార్మల్ గా గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ సాధ్యం కాదు కాబట్టి ఇవి తెలియచేస్తున్నా. ఇకపోతే నా ప్రత్యేకంగా వచ్చేసరికి నేను లేచిన దగ్గర నుంచి ఎంత అంటే ఎవరిని ముట్టుకోకుండా నిష్టలు మెయింటైన్ చేయటం ఒక ఎత్తు అయితే, బయటికి వెళ్ళి రావాల్సి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా తలస్నానాలు చేసి నా జపాలన్నీ నేను అమ్మవారు నాకు ఇచ్చిన మంత్రాలన్నీ నేను చేసుకుని అప్పుడు కానీ నేను మళ్ళీ వేటిని ముట్టుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళాను. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అమ్మ దగ్గరికి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళేలాగా నా శరీరాన్ని మానసికంగా తో పాటు భౌతికంగా కూడా నేను శారీరకంగా కూడా నేను నియమనిష్టలు చాలా ఖచ్చితంగా ఉంటానండి. ఈ హృదయం వచ్చేసరికండి ఇంకా దీని మీద ఏవి అంటుకోకుండా అమ్మవారు ఇది నాది, ఈ రోజు నేను సరదాగా మాట్లాడుతున్నాను కానీ మీ ముందు ఇది నాది, ఈ పిల్ల నా బొజ్జులో పుట్టింది, ఆ రోడ్డు మీద వెళ్ళిపోతున్న పిల్ల ఎవరి పిల్ల, ఇవన్నీ మనకి తప్పిపోతాయండి. అన్ని అమ్మ సృష్టి, బాధ్యతలు బంధాలు మనకి గత జన్మాను రుణబంధాల కింద మన చేత అమ్మ తీర్పించేసి మనల్ని మన తన తన దగ్గర తీసుకెళ్తారు. మా పాపను చూసినా కూడా నేను ఎలా చూస్తానంటే ఒక సాధకురాల్లా చూస్తానండి. కొన్ని కొన్ని విషయాలు పర్సనల్గా పబ్లిక్గా చెప్తే అర్థం కాని వాళ్ళకి అర్థం కాకపోయేగా ఏమైనా నెగిటివ్గా అర్థం చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంతవరకు భక్తులకి, అమ్మవారి భక్తులకి నా జీవన విధానం అర్థమవుతుంది. ఇలా విగ్రహాలు తీసుకొచ్చేసి లోపల పెట్టేసుకుని ఇంట్లో మేము నార్మల్గా బ్రతుకుతాము అంటే కుదరదు. ఇంటిని ఒక యాగశాలలాగా చేసుకోగలను నేను, శారీరకంగా మళ్ళీ ఈ గృహం కూడా ఒక దేవాలయంగా మార్చుకోగలను అని అనుకుంటేనే మనం చేయాలి. నా ఇంటికి ఎవరు వచ్చినా పీరియడ్స్ లో ఉన్న వాళ్ళు ఎవరూ రారండి. ఇక నా కూతురికి వచ్చేసరికి సెపరేట్ గా ఒక ఒక రూమ్ కట్టించేసామండి. ఇంకసలు తనకి ఏ అవసరం వచ్చినా ఆ రూమ్ లో ఉంటుంది. ఎందుకన్నా మంచిది పాప గమ్ముని ఇంట్లో తిరగాల్సి వచ్చినా అని అమ్మవారికి అద్దాలతో మేము చేసాం. ఇక ఫ్యూచర్ లో అమ్మవారిని పాలరాతి మందిరంలాగా చేసుకోవాలని అనుకుంటున్నాము. అది అమ్మ నిర్ణయం, నేను ఉండగా చేసుకోగలను, లేకపోతే నా తర్వాత అమ్మవారు చేసుకుంటారు. మేము ఈ విధమైన నియమనిష్టలతో అమ్మ తను ఏ మంత్రం చేయమంటే, ఏ నామం చదవమంటే, ఏ సహస్రం చదవమంటే అవి చదువుకుంటూ అమ్మ అన్ని రూపాలు నేను నా సిరిహాసిని అమ్మవారిలోనే చూసుకుంటూ నేను నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. ఇంకొకటి ఈ సందర్భంగా నాకు కొంచెం రిస్ట్రిక్షన్స్ మా డాక్టర్ గారు ఇచ్చారు. నువ్వు మొత్తంగా ఎవరిని ముట్టుకోను, నువ్వు ఎక్కడికి వెళ్ళను, నేను ఇంట్లోనే ఉంటాను, ఎవరింటికి వెళ్ళనంటే రేపు నీకు నువ్వు కన్న పిల్లి ఉంది ఇంట్లో, ఆ పాపకి పెళ్లి చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు నువ్వు ఎవరిని ముట్టుకోనంటే ఎక్కడ కుదురుతుంది, నువ్వు అంత తీవ్రమైన సాధనకు వెళ్ళకు. సో నువ్వు నార్మల్గా మనం ఎప్పుడైనా అండి మనం ఎక్కువ చేసుకునే కొద్దీ ఆ జపానుష్ఠానాలు అవి మనం మనలో నామాలు కానీ ఎక్కువ తలుచుకునే కొద్దీ మన శక్తి మారిపోయి నార్మల్ మనుషుల్లో మనం బ్రతకలేమండి. ఆ దీనికి వెళ్ళిపోతున్న తరుణంలో నన్ను కొంచెం ఆగు, నువ్వు బయట తిరగాల్సిన పరిస్థితి ఉంది, ఇంకా నీకు బాధ్యతలు ఉన్నాయి కాబట్టి వాటిని అన్నింటినీ మేము ఎవరు డిస్టర్బ్ చేయం. అలా అని మరీ ఎక్కువగా చేసుకుని నువ్వు ఎవరిని ముట్టుకోను ఎక్కడికి వెళ్ళనంటే ఇప్పుడు కుదరదు కాబట్టి కొంతకాలం కొంచెం తగ్గించు అని చెప్పడం వల్ల కూడా నేను మీ ముందుకు ఈ విధంగా రాగలుగుతున్నాను అని అనుకుంటూనే అమ్మవారిని Radhamma ను చూసి తెచ్చేసుకుందాము అని ఆలోచించుకునే వాళ్ళు ఈ విధమైన అన్ని నియమనిష్టలు పాటించగలము అని అనుకుంటేనే ముందుకెళ్ళండి. క్లియర్గా చెప్పాను, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుందని అనుకుంటున్నా. ఏమైనప్పటికీ ఇది వారాహి స్వరూపంలో వారాహి అమ్మవారి అలంకారం అలంకరించుకున్న చీర. కొంచెం టాపిక్ డైవర్ట్ అయింది కదా, అందుకని మాట్లాడడానికి తడబడుతున్నా మీ Radhamma. మనం మాట్లాడడానికి తడబడమండి, అమ్మవారి భక్తులకి అమ్మ నామం చేసి చేసి అమ్మ మాట్లాడేస్తారు. అందుకే నేను మీకు అంతమందికి ఆనందాన్ని ఇస్తానంటే అమ్మ ప్రేమమూర్తే కాదండి, ఎప్పుడూ ఆనందంగా ఉంటారు కదా, ఆ ఆనందాన్ని మనకి పంచుతా ఉంటారండి, అదనమాట. అలాగా మీ Radhamma కు అమ్మ మాట్లాడిచ్చేస్తా ఉంటారు. ఓకే, ఇది ఇది కూడా వారాహి నవరాత్రులనే మొన్న ఈ మధ్యనే టూ త్రీ డేస్ బ్యాక్ ఎవరో అడిగితే నేను ప్రైస్ చెప్పలేకపోయాను. సో ఇప్పుడు మీకు గుర్తుంచుకుని చెప్తాం. ఇది మ్యాంగో ఎల్లో కండి, బ్లూ కలర్, పింక్ కూడా కాంబినేషన్ లో ఇచ్చారు. సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇందులో యాక్చువల్ గా కట్ చేశానో లేదో గుర్తులేదు నాకు. ఒకవేళ మధ్యలో బ్లూ కలర్ ఇచ్చి బోర్డర్స్ ఇచ్చినా ఇవ్వచ్చు. ప్యూర్ కంచిపట్లు అండి. అందుకే ఇవి ప్రైస్ అండి. నేను అమ్మ కట్టేటప్పుడు అమ్మ నిన్ను అడిగిందా అని అడగద్దు. అమ్మ ఈ నేను కట్టి స్టేజ్ లో అమ్మ ఈ ఈ ప్రైస్ లో ఇంకా బాగుంటారని నేను దాహతకు తగ్గట్టుగా పూజించాలి అమ్మని అంటారు కదా, అలా కొని అమ్మవారికి సమర్పిస్తాను. నాకు ఆస్తులు సంపాదించుకోవాలన్న దానికంటే అమ్మకు అలంకారాల్లో చూసుకోవాలన్న ఆనందమే ఎక్కువ ఉంది కాబట్టి నేను ఆ విధంగా అమ్మకు అలంకారం చేసిన చీరలు మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇవన్నీ ఇవి ఇలాంటి చీరలన్నా ఎందుకంటే స్టాకు నేను మళ్ళీ చెప్పాల్సి వస్తుంది ప్రతి వీడియోలో, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ లేని వాళ్ళకి ఏంటి ఇలాంటి చీరలు అమ్మ కడతారా అని అడుగుతారేమో, వర్క్ చీరలు కదా అని. స్టాకు మంగళగిరి శారీస్ కానీ ఏదైనా సరే వారణాసి నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చిన చీరలైనా ఫస్ట్ స్టాక్ రాగానే ఒకసారి అమ్మకి తీసేస్తానండి. ఆ తీసినవి పట్టుకెళ్ళి ఇలాంటి విశేష అలంకారాలు చేసినప్పుడు పాదాల దగ్గర కానీ అమ్మకి సపోర్ట్ కోసం కానీ రెండు మూడు చీరలు నాకు అవసరం అవుతా ఉంటాయి. అలాగా ఈ తీసిని వాడతాను, లేదంటే ఆ చీరలు యాజ్ it is గా కూడా ఆ సేల్లో పెడతా ఉంటాము. సో ఇదొక చీర, ఇది మీకు అందరికీ ఇవి తెలిసిన చీరలే, ఇది కట్టింది కాదు పాదాల దగ్గర, కానీ నలిగిపోయి ఉంటాయండి. ఎందుకంటే ఆ బల్ల మీద వేయటంలో నేను జరపటంలో కదులుతాయి కదా, నలుగుతాయి. సో ఇది శ్రావణ మాసంలో మాక్సిమం నేను శుక్రవారాలప్పుడు పట్టు చీరలు కట్టాను, వరలక్ష్మి వ్రతంలో కట్టింది అనుకుంటానండి ఇది. ఆ ఎక్కువ చీరలు కదా. ఇది బ్రిక్ రెడ్ కండి, బ్రిక్ రెడ్ కూడా కాదు, పింకిష్ రెడ్ అండి ఇది. మీకు రాణి పింక్ కి కొంచెం రెడ్ మెరూన్ కలర్ మిక్స్ చేస్తే వచ్చిన కలర్ లా ఉంది ఇది. మీకు ఎలా కనిపిస్తుందో దానికి బేబీ పింక్ బోర్డర్స్ వచ్చింది, ప్యూర్ కడ్డీ బోర్డర్స్ అండి ఇవి. ఆ బ్లౌజ్ కూడా ఇందులో బోర్డర్ కలరు, పళ్ళు కలరు బ్లౌజు. అమ్మవారికి బోర్డర్సే హైలైట్ అవుతాయండి, ఎందుకంటే కాళ్ళకు చుట్టుకుని కూర్చుంటారు కదా రాణి మహారాణి. అలాగా ఇదిగో ఈ చీర బ్లౌజ్ ఇలా వచ్చింది. లోపల నేను ఒక ఏమేస్తానంటే కాటన్ క్లాత్ ఒకటి అమ్మవారికి చుట్టూ వేసేస్తానండి. ఎందుకంటే ఇవి కొంచెం రఫ్గా ఉండొచ్చు, గుచ్చుకోవచ్చు కదా. ఎప్పుడైనా సరే మీరు ఆరాధించే అమ్మవారిని రూపాన్ని సాక్షాత్తు అమ్మ స్వరూపం అక్కడ ఉంటే ఎలా ఉంటుందో అలా భావించుకోవాలండి. భావించుకోవడం కాదు, అమ్మ అక్కడ కూర్చుంటారు, అమ్మ పట్టుకెళ్ళి ఇలాంటి గుచ్చేసామనుకోండి అమ్మ గుచ్చిపోతాయి కదా, ఎంతసేపు ఉండగలుగుతారు? దాని తోడు ఒక రెండు రోజులు ఉండొచ్చు, మూడు రోజులు ఉండొచ్చు, వారం రోజులు ఉండొచ్చు, లేకపోతే ఒక రోజు తీసేయచ్చు. ఏమైనా అమ్మ గుచ్చుకుంటా అని నేను లోపల మెత్తటి క్లాత్ అమ్మకు చుట్టూ చుట్టి దాని తాళ్ళు కడతాను, దానికి తోడు అమ్మ గుచ్చుకోకుండా చాలా జాగ్రత్తగా. సో ఇదొక బ్లౌజు, ఇదొక చీర. ఈ బ్లౌ ఈ చీరకి ఈ బ్లౌజ్ వచ్చింది. నేను నాకు తెలియకుండానే అమ్మ గురించి తక్కువ మాట్లాడతానంటేనే ఎక్కువ చెప్పేస్తున్నానా. ఇదొక చీర ఇక్కడ వేస్తాను. ఇంకా ఇదొకటి శ్రావణ మాసంలో కట్టిందే కనుక్కుంటాను, అష్టలక్ష్మి కల్పంలో, అష్టలక్ష్మి కల్పన రోజు కట్టామండి ఈ చీర. ఇది యాక్చువల్గా మేము ముందుకు కూడా తీసుకొచ్చినట్టున్నాను, తీసుకొచ్చాను, అలా వచ్చేస్తున్నాను పైకి. అయితే అయింది కానండి, శారీ బిజినెస్ కాదు కానీ హాసిని అమ్మవారికి ఏ చీర కావాలంటే ఆ చీర. ఈ చీ ఇది బ్లౌజ్ అండి. ఇది పెద్ద పెద్ద బోర్డర్స్ లో నాకు సేమ్ ఉంది, నాకు ప్యూర్ కంచిలో ఉంది. ఇది ఈ పట్టుని ధర్మవరం పట్టు అనే అనుకుంటున్నాను నేను, అనుకుంటున్నాను అంతే. ఆ కంచి పట్టనే వారు ఇచ్చారు, కానీ నా దగ్గర ఉన్న కంచి ఈ రోజు ఎక్కువ చీరలు ఉండిపోయినాయి కదా, మీ దగ్గరకు వచ్చినప్పుడు అమ్మ మీద ఉండిపోయినప్పుడు లేకపోతే తీసి పక్కన పెట్టేసినప్పుడు కొంచెం ఆయిల్స్ కానీ వాటర్ కానీ తగులుతుంది కదా, ఏమైనా బూజుల్లో వచ్చినా కంగారు పడకండి, ఐరన్ చేసేసుకోవచ్చు. బోర్డర్స్లో చిరు ఇవి కాదు, మామూలుగా నేను ఏ చీరలైనా జనరల్గా చెప్తున్నా. ఇది పళ్ళు అండి, శారీ కట్టంచి, ఇది మ్యాంగో ఎల్లోకి లీఫ్ గ్రీన్ అండి. చీరంతా మధ్యలో సిల్వర్ కలర్ బుటీస్ ఇచ్చారు. బోర్డర్స్ పైన స్మాల్ బోర్డర్ ఇచ్చి కింద పెద్ద స్కర్ట్ బోర్డర్ కింద కాదు కానీ పెద్ద బోర్డరేనండి, పెద్ద బోర్డర్ ఇచ్చారు. నేను ఎక్కువ కడతాను ఈ బోర్డర్స్లో, అందుకే ఇష్టంగా అమ్మకు కట్టాను. చాలా బాగున్నారు అమ్మవారు కూడా ఈరోజు. ఈ చీర ఎవరికైనా నచ్చితే సిల్వరు గోల్డ్ మిక్సింగ్, ఈ చీర ఎవరికైనా నచ్చితే మీది ఫోటో తీసి పెట్టండి. సో ఇది ఇక్కత్ పట్టు అండి, ఇక్కత్ పట్టు బాగా నలిగిపోయింది ఇది. నేను ఇవి తీసిన తర్వాత అండి ఏం చేస్తానంటే విప్పేసి గబగబా లేట్ టైం సరిపోదు కదా, మినిమం టూ త్రీ అవర్స్ పట్టేస్తుంది నాకు మార్నింగ్. అమ్మకి అలంకారాలు చేయటంలో పాతది తీసి మళ్ళీ అమ్మకి కొంచెం ఆయిల్స్ అవి పెట్టుకుని కొత్త చీర కట్టి వీటి కుచ్చిళ్ళు అవన్నీ పెట్టడం two year two two hours or three hours పడుతుంది కదా, అందుకని ఇవి గబ గబ గబా ఇలా చుట్టేసేసేస్తాను. ఇవి ఐరన్ చేస్తే మీకు మామూలుగా వచ్చేస్తాయి, నేను ఇలాగే వాడుకుంటాను. గ్యాప్ బోర్డర్స్ ఇచ్చి ఇక్కత్ పళ్ళు ఇక్కత్ బ్లౌజ్ ఇచ్చారు. మధ్యలో అంతా అండి మెహందీ గ్రీన్ అనొచ్చు, షైనింగ్ వచ్చిన మూలాన మనకి ఇలా కనిపిస్తుంది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది పాదాల దగ్గర వేసాను అమ్మకి. పైన కంచిపట్టు చీరలు అంత ఖరీదైన కడతాం కదా, సో మామూలు చీరలు పాదాల దగ్గర వేస్తే పట్టుకి పట్టు తక్కువ రేట్లు వేస్తే బాగుండదేమో అని పట్టు వేయడం జరిగింది. ఇది ఎక్కువ రోజులే ఉంచాను అమ్మ దగ్గర. పింక్ అండి, onion pink, peach colour. Peach colour కి పైన కింద సేమ్ బోర్డర్స్, కంచిలో నార్మల్ జరీస్ అండి, కంచి కంచి నుంచి తెచ్చిన చీరే ఇది. బ్లౌజ్ ఇలా వచ్చింది, పళ్ళు ఏమో రిచ్ పళ్ళు ఇచ్చారు. శారీ మొత్తం కట్ అసలు ఇది కడితే చాలా అందంగా ఉంటారు ఈ చీరలు. ఫస్ట్ లో ఎక్కువ కట్టేదాన్ని, ఈసారి మాత్రం పట్టు చీరలు ఖరీదైన కడుతున్నప్పుడు అమ్మ పాదాల దగ్గర అంచులు నీట్గా కనిపించాలని ఉద్దేశంతో ఈ చీర వేయటం జరిగింది. ఈ చీర అమ్మ పాదాల దగ్గర ఉన్న చీర. ఇంకా ఇది ఇక్కత్, ఇది లలిత అమ్మవారికి అలంకరించిన చీర అండి, మంగళగిరి పట్టు, వైట్కి రెడ్ బోర్డర్స్. ఈ చాలా బాగుంటున్నాయి కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది కూడా మంగళగిరి చీర కట్టినప్పుడు కాదు కాదు సరే శ్రావణ మాసంలోనే అమ్మవారి పాదాల దగ్గర వేసిన చీర అండి. మొత్తం రెడ్, మధ్యలో అంతా చెక్స్ వచ్చింది. ఐరన్ చేసుకోవాలి ఈ చీరలు. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇదొక చీర. ఇది లక్ష్మీ సరస్వతి అమ్మవార్లకి అలంకరించిన చీరలండి. లక్ష్మీదేవిది లక్ష్మీదేవికి అలంకరించిన చీర ఇంటికొచ్చి మా కజిన్ సిస్టర్ అడిగితే ఇచ్చేసాను. సో ఇది ఒకటి ఉండిపోయింది. ఇది పింక్, ఆల్రెడీ నేను ఇవి సేల్కి పెట్టి తీసినవే కాబట్టి ఇంకా ఓపెన్ చేసి చూపించట్లేదు. చీర అంతా చూడకపోతే తెలియదేమో కదా, మనం కట్టుకునేవి గుడికి కట్టుకెళ్ళాలన్నా మనకు కనిపిస్తుంది. నీళ్ళు రెండుగా మడతలు పెడతామండి అమ్మకి కట్టినప్పుడు, ఇలా నిలువుగా వేస్తాం అన్నమాట మడత. ఇది పళ్ళు ఇలా వచ్చింది, శారీ మొత్తం బుటీస్, యాంటిక్ అనొచ్చు లేకపోతే గోల్డ్ సిల్వర్ కలిసినది అని అనొచ్చు. ఇది బ్లౌజ్ వచ్చిందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది లంగా ఓణి. ఈ వినాయక చవితి రోజు హాఫ్ సారీ అండి. ఇది పరికినే వస్తుందండి, ఎల్లో సిల్వర్ కలర్. నా కూతురికి కుట్టించాను, నా కూతురికి సేమ్ ఉన్నట్టుంది. సో ఇది మీరు ఎవరో ఒకరు తప్ప తీసుకోవాలి. ఇలా కూడా ఉంటుందా అని అడగండి, చాలా బాగుంటున్నాయి. పిల్లలు పండుగలప్పుడు అలా వేసుకుని మన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే ఒక లెవెల్ అండి. అలా చూస్తే మన మనసుకు వచ్చే ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఏ కదా, అవునా కాదా? ఇదిగోండి మన సాంప్రదాయాలు, లంగావణీలు, చీరలు. మన పిల్లలండి బట్టల గురించి మొదలుపెట్టి వాళ్ళ డ్రెస్ గురించి మొదలు పెడితే మనం ఇప్పుడు కొత్తగా అలవాటు చేద్దామండి. ఇప్పుడు మన హీరోయిన్స్ బాలీవుడ్ ముందు బాలీవుడ్ నుంచి టాలీవుడ్ అన్ని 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 చేంజ్ అయిపోయి మొత్తంగా వరస్ట్గా తయారైపోయిన మన కల్చర్ని మార్చుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. ఆ బట్టలు ఇప్పుకుని కాదు, బట్టలు నిండుగా ఉంటేనే అందంగా ఉంటాము అని పిల్లలకి తెలియచేయండి. ఎందుకంటే మొత్తంగా ఇష్టపడట్లేదు కల్చ మన భారతీయ తండ్రి ప్రపంచవ్యాప్తంగా రష్యన్స్ కానీ అసలు ఇస్కాన్ అనుకుంటూ భక్తులు తిరుగుతున్నారు కదా, బొట్లు పెట్టుకుని జడలు వేసుకుని హరే రామ హరే కృష్ణ అనుకుంటూ. వీలైతే నేను ఎప్పుడైనా అవి ఈ వీడియోస్ దొరికితే మీకు షార్ట్స్ కింద రిలీజ్ చేయించడానికి చూస్తాను. నేను ఫేస్బుక్లో పోస్ట్ చేయించాను. అసలు చీరలు కట్టుకునండి, రంగురంగుల లంగావోణీలు వేసుకుని బుట్ట చేతులు వేసుకుని పూర్తిగా మన సాంప్రదాయాలతో వాళ్ళు తయారవుతుంటే మన పిల్లల్ని బతమాలాల్సి వస్తుంది లంగావోణి వేసుకోమని. ఏదో పిల్లలు చంపేస్తున్నారు అనుకోండి. ఆ ఏం చేస్తామండి, ఆ ఏం చేయలేం. Radhamma కూడా వీకే. ఓ పిల్ల ఏం చెప్తే అది వినాల్సిందే. ఎందుకంటే మళ్ళీ మనం వెళ్ళిపోయిన తర్వాత మమ్మీ ఇలా తిట్టింది మా అని గుర్తుంచుకుంటారు. నేను గుర్తుంచుకున్నాను కదా అందుకని అందరూ గుర్తుంచుకుంటారని. మా డాడీ నన్ను ఇలా పెంచారు అలా పెంచారు, నేనంటే ఇంత ఇష్టం అంత ఇష్టం అని చెప్తాను. అదే తిడితే కూడా చెప్తాం కదా మన పిల్లలు అలా అనకుండా.
లలితమ్మ కాఫీ కలర్ కండి సిల్వర్ కలర్ డాలర్ బుట్టీస్ అంటున్నారు కదా వీటిని. సిల్వర్ కలర్ అమ్మ చిన్న విగ్రహాలని మనం అలంకారంలో తయారు చేసినప్పుడు మధ్యలోకి మడత పెడతామండి. అప్పుడు ఫిల్స్ పెడితే మనకి తక్కువగా అవుతుంది అన్నమాట చీర, చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. ఇది ఎల్లోకి కాఫీ కలర్, సిల్వర్ కలర్ బుటీస్, చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. పళ్ళు బల్ పళ్ళు బ్లౌజ్ మాత్రమే ఎల్లో వచ్చినాయి అండి, బోర్డర్స్ కూడా సిల్వర్ కలరే ఇచ్చారు. ఇంకా చూపించట్లేదు. ఇది ఆ అమ్మకి ఎవరో పంపించారండి, ఎవరు పంపించారో గుర్తులేదు, అమ్మకు పంపించారు. వారు ఎవరో నాకు ఒకసారి వెనక్కి వచ్చి చీర మాకు పంపించేయండి అమ్మ అని పంపిస్తాము. ఇది అమ్మ కట్టిన తర్వాత, అమ్మ పాదాల దగ్గర అలంకరించిన తర్వాత కట్టనా గుర్తులేదు కానీ ఆ లలిత అమ్మవారి దగ్గర అండి ఒక చీర వేసి ఉంచేస్తానండి. అలాగా టూ మంత్స్ త్రీ మంత్స్ దాకా అమ్మ దగ్గర ఉండిపోయింది. మీరు నాకు పంపించి అమ్మ నేనే పంపించానని మీరు పంపించామంటే నేను మీకు అడ్రస్ పెట్టినా నేను పంపిస్తాను. అందుకే తీసుకొచ్చి మీ ముందు చూపిస్తాను. ఇంకా ఇదొక చీర అండి. ఇంకా శ్రావణ మాసంలోనే అమ్మ మెరిసిపోయిన కొన్ని కొన్ని రంగుల చీరలు ఉంటాయి కదా, లేని చీ కలర్స్ ఎత్తుక్కుంటూ ఉంటాను బేసికల్గా నేను. ఈ రాయల్ బ్లూకి సంపంగి ఎల్లో కలర్ అని అనొచ్చండి, ఇది కాదా లెమన్ ఎల్లోనా, ఏదైనా రెండు ఎల్లో అండి. ఎల్లో చీర అంతా చాలా బాగుంది, ప్యూర్ కంచి పట్టు అండి, ప్యూర్ పట్లు అండి ఇవన్నీ. కొంచెం హైట్ ఎక్కువ ఉంటాయి, ప్యూర్ ఈ రేట్ ఎక్కువ మారేసరికి జరీలు కూడా మనకి ప్యూర్లు వాడుతూ ఉంటారు. మనకి ట్వంటీ ఫైవ్ దాటిపోతే జరీ, ఇప్పుడు గోల్డ్ జరీ వేయాలన్నా కూడా గోల్డ్ రేట్ పెరిగిపోయిందని చీరలు రేటు పెంచేశారు. ఇవన్నీ కొంచెం నేను తెచ్చి నాలుగు నెలలు మూడు నెలలు అయింది కదా, సో మళ్ళీ నవరాత్రులకు అమ్మ తీసుకెళ్తారో లేకపోతే ఉన్నవన్నీ కట్టేసుకుంటానంటారో చూడాలండి. ఇది బ్లౌజు, చీర అంతే ఇది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారండి. పళ్ళు చూపించిన ఏదో పడింది చూసారా, ఇది పళ్ళు. ఇది పాదాల దగ్గరది, ఇంక చూడక చెప్పక్కర్లేదు. పసుపు కుంకలు కూడా గంధాలు కూడా దీని మీద ఉన్నాయి. ఇది ప్రైస్ తగ్గించేసి ఇస్తామండి. ఇవి ఎలా వచ్చినాయి అంటే ఇవి హ్యాండ్లూమ్స్ అండి, మంగళగిరి హ్యాండ్లూమ్స్. ఇది కాటన్ శారీ లాగే ఉంది ఇది, మరి చూడ్డానికి పట్టు, కాటన్ బై పట్టు అంట. ప్యూర్ పాదాల దగ్గర వేసిన చీర, ఎల్లో బ్లూ కాంబినేషన్. మళ్ళీ ఇంకొకటి వచ్చింది.
ఇది ఒకసారి చూపించాను కదా, ఇంకసారి నేను చూపించాను. ఇదిగో నాదే, లేకపోతే నా కూతురికి కట్టించేస్తాను, లంగాని కుట్టించేస్తాను. ఇదిగో ఇది ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ. ఇది కూడా ఒకసారి చూపించానేమో. హోల్డ్లో పెట్టద్దండి, తీసుకుంటేనే పెట్టండి, అమ్మవారి చీరలు కదా. ఆ హోల్డ్లో పెట్టిన తర్వాత మళ్ళీ నాకు అడిగిన వాళ్ళకేమో నో చెప్తాను. కొంతమంది ముందే చెప్తున్నాను, హోల్డ్లో పెడితే మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మనీ మనీ కొన్ని కొంచెం అడ్వాన్స్ కింద వేసేసి తర్వాత మీరు తీసుకున్నా పర్వాలేదు, అప్పుడు మాకు నమ్మకం ఉంటుంది. ఉంచకపోతే ఉంచమన్నాను అంటున్నారు, ఉంచిన తర్వాత తీసుకోవటం లేదు. ఇలా అడిగిన వాళ్ళకేమో నో చెప్తున్నాము. ఇది చాలా బాగున్నాయండి పళ్ళు. ఇవి ఎప్పటి నుంచో, ఇవి నేను మూడు వేల కాస్ట్ నుంచి కొంటా ఉన్నాను, నా దగ్గర ఉన్నాయి ఇవన్నీ కలర్స్ ఉన్నాయి నా దగ్గర. సో ఈ కలర్ కూడా ఉంది యాక్చువల్గా. ఇప్పుడు మీరు తీసుకోకపోతే కుదరదు, ఎవరో ఎవరో ఒకరు తీసుకుంటే నేను కట్టుకోక్కర్లేదు, లేదంటే మా చెల్లెలికి వెళ్తుంది లేండి, పర్వాలేదు. ఓకే, ఇదే చీరలతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం. Mee Radhamma, thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma vlogs. Thank you.